Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ మాఫీ రాదు, మాఫీ కాలేదు అని టెన్షన్ పడుతున్నటువంటి వాళ్ళకి నిజంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చారు. అంటే టూ లాక్స్ లోపు, టూ లాక్స్ బిలో అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకి మాఫీ చేస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. మరి మాఫీ ఎప్పటిలోగా కాబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళు, రుణమాఫీ కాని వాళ్ళు టెన్షన్ పడకుండా వన్స్ ఎవరైతే రాలేదో ఆ మాఫీకి సంబంధించి మీ ఆధార్ కార్డు కావచ్చు, bank account book, land passbook number and link up అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్ వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు సబ్మిట్ చేయండి. అగ్రికల్చర్ ఆఫీసర్లకు సబ్మిట్ చేసి వాళ్ళు ఆటోగా అప్డేట్ చేస్తారు. వాళ్ళ దగ్గర వెళితే two thousand twenty three old data ఉంది, మీరు బ్యాంక్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గర ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ మీ లోన్ క్రాప్ లోన్ ఎంత ఉందో వాళ్ళు తెలియజేస్తారు. మొత్తానికి ఆ లిస్ట్ను ఎడిట్ చేసి కొందరికి సాంకేతిక కారణాల వల్ల రాలేవు, కొందరికి ఇతరత్ర ఆధార్ కార్డులో ఒక రకంగా పేరు, బ్యాంక్లో ఒక రకంగా పేరు, రేషన్ కార్డులో ఒక రకం పేరు, ఇటువంటి సమస్యల వల్ల పేమెంట్ రాలేకపోయాయి. ఇవన్నీ కూడా వారం లోపే ఆ రెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి, ఆ పైచిలుకు అటు ఉన్నటువంటి వాళ్ళందరికీ మాఫీ మాత్రం తప్పకుండా చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో దీనికి సంబంధించి ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. అండ్ వీడియోని మాత్రం ఒక పది మంది రైతులకు షేర్ చేయండి అండ్ నిజాన్ని తెలియజేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.